హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఒసే సిరివెన్నెల, ఇలా పట్టు చీరలు ఇడవాలి, 7 వరాల సొమ్ములు తీయాల, పట్టు రైకలు పట్టు చీరలు ఇడిసి
వాడెప్పుడు భర్తన్నావు?
వాడెప్పుడు నన్ను అనరాని మాటలు అన్నడో, నువ్వు నాకు బిడ్డవు కాదు, నేను నీకు తండ్రిని కాదు, నువ్వు నాకు దచ్చినావు, నేను నీకు దచ్చినా. ఎనుకొక్క ఏనాడు మాయావా, ఎనుకొక్క ఎంపగట్టుకొని ముందటొక్క ఎంపగట్టుకొని నార వస్త్రాలు కట్టుకొని మేడల్లకెళ్ళి వెళ్ళిపోవాలనే సిరివెన్నెల నీవు. నడువు.
ఆనందమారాజు కన్న బిడ్డ సిరివెన్నెలడెప్పుడు బయటికి వెళ్ళగొడుతున్నాడో. ఏమిటమ్మ సిరివెన్నెల సిరివెన్నెల,
నాదా
ఇగో ఏమిటమ్మ సిరివెన్నెల సిరివెన్నెల. ఏ కన్న తండ్రి అయినా ఏ కన్న తండ్రికైనా రేపు నేనైనా కోపమే వస్తుంది. ఆగో పెళ్లి కాని బిడ్డ దగ్గర పరాయి మొగోడు కన్నబడితే ఏ తండ్రి ఓర్చుకోడమ్మా. నీ తండ్రి నిన్ను కొట్టిండు తిట్టిండు నువ్వు కోపానికి రాబోకు.
నాదా
అయ్యో ఇప్పటికైనా మంచి మాట సిరివెన్నెల,
ఇప్పటికైనా మంచి మాట తిరువెన్నెల,
నీ తండ్రి బయటికి వెళ్ళిపోవు సిరివెన్నెల.
నీ తండ్రి బయటికి వెళ్ళిపోవు తిరువెన్నెల,
శివ శివ నాదా
నాది ఎంత కుష్టి వ్యాధి సిరివెన్నెలో,
నాది పెయ్యంత పుష్టి వ్యాధి తిరువెన్నెల,
నువ్వు నన్ను వేసుకుంటే కాదు సిరివెన్నెల.
నువ్వు నన్ను ఎదుకుంటే కాదు తిరువెన్నెల,
అయ్యో నువ్వు బాధపడతావమ్మా సిరివెన్నెల.
అయ్యో నువ్వు బాధపడతావమ్మా తిరువెన్నెల,
నీ అందుకు నీ తండ్రికి నేను దండం పెట్టి అడుగుతా. ఆగో నీ తండ్రి కొట్టిందా అని బాధపడకు, తిట్టిందా అని బాధపడకు. ఏ కన్న బిడ్డ దగ్గరైనా వేరే మొగోడుంటే ఏ కన్న తండ్రి ఊకోడు, కన్న తండ్రి ఓర్చుకోడు. అయ్యో వెళ్ళిపోవు సిరివెన్నెల సిరివెన్నెల,
అయ్యో వెళ్ళిపోవు సిరివెన్నెల తిరువెన్నెల,
నువ్వు వెళ్ళిపోవు సిరివెన్నెల సిరివెన్నెల.
నాదా
అయ్యో వెళ్ళిపోవు సిరివెన్నెల తిరువెన్నెల,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
శివ శివ
నా నాదరావు ప్రాణనాదా ఓనాదా,
ఇక నువ్వే నాకు భర్తవయ్యా ఓ నాదా,
అయ్యో నువ్వే నాకు భర్తవయ్యా ఓనాదా.
ఓ నాద ప్రాణేశ్వర, ఏనాడైనా కానీ మీ తండ్రి కొట్టిందా అని నువ్వు బాధపడబోకు. మీ తండ్రి దగ్గరికి ఒమ్మని నువ్వు మాట పలుకుతున్నావు నాదా. నువ్వే నా సర్వస్వం అనుకోని నువ్వే నా తల మీద కొడుకు నా దండ తాయితువు నాదా. నన్ను కొట్టిండు కాబట్టి నాకు తండ్రి కాదు నాదా. చేసుకున్నోడు కోసి కుప్పలు పెట్టిన ఏ బాధను పియ్యదు కాని కన్నోడో తోడ పుట్టినోడో కాని పోని మాట అంటే పెద్దలు చచ్చిన దుఃఖం వత్తదంటారు నాదా. ఇక అతను నాకు తండ్రి కాదు ఓ నాదా,
అయ్యో అతడు నాకు తండ్రి కాదు ఓనాదా,
ఇక నువ్వే నాకు భర్తవయ్యా ఓ నాదా,
శివ శివ.
నువ్వే నాకు భర్తవయ్యా ఓనాదా,
ఇక నేనే నీ భార్యను ఓ నాదా.
అయ్యో నేనే నీ భార్యను ఓనాదా.
ఓ నాదా, వాడు నాకు తండ్రే గాను నన్ను బయటికి వెళ్ళగొట్టి వాడు సొమ్ములు వారికప్పుడు ఏమన్నాడో, వారి పట్టు బట్టలు వారికప్పుడు ఏమన్నాడో, నార వస్త్రాలు కట్టుకొని వెళ్ళి పొమ్మన్నప్పుడే వాడు నాకు తెచ్చిండు. ఒరే నాయనా, నీ సిరలు నాకెందుకు, నీ సొమ్ములు నాకెందుకు అని సిరివెన్నెలా ఇయ్య సొమ్ములన్నీ తీయబట్టే సిరివెన్నెలా, ఇయ్య తండ్రి మీదే ఇయ్యబట్టే సిరివెన్నెలో. పట్టుబట్టలు విప్పి తండ్రి ముఖం మీద కొట్టి సొమ్ములు తండ్రి మీద ఇసిరేసి, ఒరే నాయన్నా, ఇక నువ్వు నాకు తండ్రివి కాదు, నీకు నేను బిడ్డను కాదు, నా భర్తే దేవుడు అనుకోని ఆ భర్త రెక్కబట్టుకొని అడవి తొవ్వలు పడుతున్నది సిరివెన్నెలేమో.
నాదా రావయ్యా, మనం ఏ రాజ్యమన్న పోదాము నాదా, ఏ దేశమన్న పోదాము నాదా, మనకు ఎంట ఎవరు లేరు, తంట సోపత లేదు నాదా, నువ్వే నాకు దిక్కు కావాలే, నేనే నీకు దిక్కు కావాలనయ్యా. మనం మూడు ముళ్ళ బంధం కాకపోయినా నా మెడ లోపల మంగళ సూత్రం కట్టకపోయినా గాని ఒకల మీద ప్రేమను ఒకలం తీర్చుకున్నావు నాదా. అగో అడవి తొవ్వలు పట్టుకొని అడవి మాటలు పట్టుకొని ఎట్లా పోతున్నారయ్యా భార్య భర్తలు. అడవి తొవ్వలు పట్టుకొని అడవి మాటలు పట్టుకొని ఆనాడు పోతున్నారు. ఆగో మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి కాలుతున్నది, దాబరటువంటి పాదాలు ధరణి మీద పెడుతుంటే గవ్వరటువంటి బొక్కులు వస్తున్నాయి నాయనా. భార్య భర్తలు ప్రేమ ఎందింది కాబట్టి భగవంతులు చూపులు ఉన్నాయి, భర్త ప్రేమలున్నాయి కాబట్టి ఆ తల్లి కడుపు లోపల ఏనాడు చూసిన వారి యొక్క అందం లోపల భిన్నమైపోతున్నది. ఆగో ఏనాడు ఆ తల్లి గర్భవతి అవుతున్నది. ఆగో గర్భవతి అడిగి తోపలు పట్టుకొని ఎట్లా పోతున్నారు? నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో సంగామా, నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో సంగామా, నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో సంగామా, నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో సంగామా, ఏనైతే నిన్ను నమ్మిన సంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో సంగామా, కామ క్రోధాలలో పడిన మనసు మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైన మనసుందని నన్ను ద్వేషించెదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించెదవా.
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
నేనైతే నిన్ను నమ్మిన శంకరా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
అనుకోని దరిచేర్చుక సంగామా,
నీ భక్తుల మణి మమ్ముల కాపాడుకో సంగామా,
నీ భక్తుల మణిమమ్ముల కాపాడుక సంగామా,
నీ భక్తుల మణి మమ్ముల కాపాడుకో సంగామా.
నీ భక్తుల మణిమమ్ముల కాపాడుక సంగామా,
చేస్తున్నా నిరంతరము ధ్యానము, చేర్చుకోవయ్యా నన్ను నీ సన్నిధానం. చేతులతో అర్చనము, గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనము గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనము, గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనము గొంతులతో కీర్తనము,
చేస్తున్నా నిరంతరము నిదానము. చేర్చుకోవయ్యా నన్ను నీ సన్నిధానం. నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో సంగామా,
అనుకోని దరిచేర్చుక సంగామా,
నీ భక్తుల మణి మమ్ముల కాపాడుకో సంగామా.
నీ భక్తుల మణిమమ్ముల కాపాడుక సంగామా.
సర్వేశ్వర రక్షక పరికాల బాంధవాని అడివి తోలు పట్టుకొని ఏనాడు పోతున్నారు. అక్కచ్చినాగదంటారు, కళ్యాణం వచ్చినాగదంటారు, సూదిని ముళ్ళగడ తాగబోదు, పందికొక్కును పాత్ర పెడితే తాగబోదు, నీళ్ళని మూటగడ తాగబో అంటారు నాయన. ఆగో ఆ తల్లి ఏనాడు సిరివెన్నెల దేవి గర్భవతి అవుతున్నదయ్యా ఓ పెద్దలారా. ఆగో అత్తోన పడివి లోపల గర్భవతి ఏనాడు అవుతున్నదో, నడవోత నడవతరం అయితే లేదు, కూర్చుందామంటే ఆ తల్లి గుండె సింతోల ఉన్నది నాయన.
చక్కెర తక్కువైందమ్మా.
ఆగో వల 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 వలటేడుతున్నారు గోడు గోడున తల్లి వలటిల్లుకుంటే అడవి తోమలు పట్టుకొని రావంగా. ఆగో ఏనాడు ఊరాల మర్రి కిందికి కన్న తల్లి ఏనాడు వచ్చిందో, ఆగో 9 గడియలు నిండా వస్తున్నాయి. ఆ కన్న తల్లి కడుపు లోపల చేలో అరణమదేవో ఏలకుమారాజా, అయ్యా అరణమదేవో ఏలకుమారాజా, అయ్యో కన్న తల్లి రో కడుపు లోపల చేలుకడక్కడ
కన్న తల్లిలో కడుపులో 60 60 60 60 60 కాల్వై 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 కాల్వై
ఆవు కల్లా పిండ వందది ముక్కు నేనే ఉంటా ముక్కిరి పిండ వందది ఎన్ను నేనే ఉంటా మేనమామల గడ్డ వందది తల్లి బొటాలు బలిగా తీసి బంతల వరాలు బయట పడుతున్నారు.
అందరు వరాలు బయట పడుతున్నారు,
ఇక బంతల వరాలు బయట పడుతున్నారా.
అందరు వరాలు బయట పడుతున్నారు.
ఆగో ఇద్దరి కొడుకులకు జన్మనిచ్చింది సిరివెన్నెల దేవి. కన్న తల్లి ఇద్దరు కొడుకులకు జన్మనిచ్చింది. 3 గడియల మూర్ఛలు వేసిన తల్లి ఎప్పుడు 1 గడియ 2 గడియలు 3 గడియల మూర్ఛ తెలుపుకోవంగా రాజాన రాజు కళ్ళతోటి చూసిండు. నీలకంఠ మహారాజు ఏమన్నాడు? ఓ బామా సిరివెన్నెల దేవి, ఊడాల మర్రి కింద నువ్వు ఉండు బామా, కొడుకులకు స్థానం పోసుటానికి నేను అడవి లోపల ఎక్కడికన్నా పోయి నీళ్లు తెత్తనా అని సిరివెన్నెల దేవిని ఊడాల మర్రి కింద ఉంచి అడవి తోవలు పడుతున్నాడు నీలకంఠ మహారాజు.
ఆమె సీతారెడ్డి చేసుకురమ్మన్నాడు. సీతారెడ్డి గారు కన్ను అంటాడు.
ఓ నాదా, కొడుకులకు తానం పోతాము, నీళ్లు తీసుకురా పో నాదా అని మాట వలకంగా రాజాన రాజు నీలకంఠ మహారాజు గుండె వలిగిపోతున్నది. ఆనాడు నాగన్న ఏమన్నది? వజ్ర శరీరం ఇచ్చిన్నాడు. వరి దుర్మార్గుడా, ఓ చెట్టు కింద పడుకోపోతివి, ఓ బండ మీద పడుకోపోతివి రవారి, నువ్వు వచ్చిన కారణాల పుట్ట మీద పడుకున్నందుకు నిన్ను నేను కాటేసినందుకు నీ రోగం నీ పుట్టాది రోగం నాకచ్చే, నా వజ్ర శరీరం నీకచ్చర వారి, వజ్ర శరీరం నీకు వచ్చింది కాబట్టి ఒకనాడు కాకున్నా ఒకనాడు మరల వంటి నీళ్ళకు వేయినాడు నీకు పుట్టాది, మళ్ళా నీ పుట్టాది నీకత్తది, నా వజ్ర శరీరం నాకత్తదని మళ్ళా శాపన పెట్టలేదా? ఆ మాట యాది కత్తున్నది నీలకంఠ మహారాజుకు.
బాబా నువ్వు ఎక్కడ ఉండిగా నేను నీళ్ళు తీసుకువస్తా.
ఓ బాబా సిరివెన్నెల, నువ్వు నీళ్లు అన్నావు కాబట్టి కొడుకులకు తానం పోతానన్నావు కాబట్టి ఈ చోట ఉండు బాబా అన్నాడు. ఊడాల మర్రి కింద ఉంచి అడవి తోవలు పట్టిండు. ఓ తల్లులాలో, అడవి తోవలు పట్టిండు. తూర్పు తిరుగుతున్నాడు, అడవి లోపల పనవడ తిరుగుతున్నాడు. గొల్లవాడుగా బాయ గొర్రె మేక కచ్చి నీళ్ళ రేవు దూడబాయ, కాపువాడుగా బాయ కట్టెల కచ్చి నీళ్ళ రేవు దూడబాయే. అడవి లోపల ఎర్రటి ఎండల్లా అడవి అంతా అంతరకాలం పడుతున్నాడు. ఎక్కడ చూసినా నీళ్లు దొరుకుతలేవు. ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలో, ఇక ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలో, ఇక అద్దువార పడవిలోన రామా రామా, ఇక దండివాడు రాజు రామా రామా,
నీలకంఠ మహారాజు రామ రామ,
ఇక అడవిలోన పోత ఉండు రామా రామా,
అడవిలోన పోత ఉండు రామ రామ,
ఇక అడవిలోన పోత ఉండు రామా రామా.
అడవిలోన పోత ఉండు రామ రామ.
అడవి లోపల రాజాన రాజు ఎప్పుడు పోతున్నాడో మారు పెద్ద మునులకు మాట్లాడే జంగలి, కోరు పెద్ద మునులకు కొట్టాడే జంగలి, పూకేడు పాములు పూతలు పెడుతున్నాయి, మన్ను తినే పాములు మాట్లాడే జంగల్లకెళ్ళి రావంగా రాజాన రాజు నీలకంఠ మహారాజు వచ్చేడు లోపల కాలింగాల మడుగు ఎప్పుడు కనబడుతున్నదో మడుగు లోపల నీళ్లు కనబడంగానే నీళ్లు పట్టుకొని పోతా అనుకున్నాడు పిల్లగాడు. మడుగు లోపల దిగంగా పిలగాడు అడవి లోపల లేతై టేకుటాకులు తెంపిండు, డొల్లలు తయారు చేసిండు, డొల్లల్ల నీళ్లు పట్టుకపోతున్నా అని మడుగు లోపల ఎప్పుడు దిగుతున్నాడో నీళ్లు ముంచబోవంగా లోకాల శంకరుడు చూస్తున్నాడు. ఓ తల్లులాలా, నీలకంఠ మహారాజు కాలింగాల మడుగుల దిగిండు. నీళ్లు ముంచబోతుంటే నీళ్లు కిందికి పోతున్నాయి. పిలగాడు నీళ్లు వేయిన కొద్ది మడుగు లోపల నీళ్ళల్ల దిగబోతున్నాడు. ఆ పిలగాడు నీళ్ళ పోతుంటే నీళ్లకు అందుతలేవు అని నీళ్ళకు దిగబోవంగా లోకాల శంకరుడు చూసిండు. గడగడ గడగడ గాతలు పెట్టి గోరెడు బండారి ఎప్పుడు మడుగు మీద పడుతున్నాడో పుట్టు పుట్టు అంటే నాడు పాలు పొంగోలే పాతాళలో కనబడుకున్న గంగదేవి ఉప్పొంగుకొని నీళ్లు వంగుకుంట మడుగులకెళ్ళి మీది కస్తున్నాయి. ఓ తల్లులాలా, పాల పొంగోల నీళ్లు వంగుకుంట మీదికి రావంగనే మొల్ల వంటి నీళ్ళెప్పుడైతున్నాయో మళ్ళా పిలగానికి నాగన్న శాపన పెట్టినట్టుగా పిలగానికి కుట్టాలి రోగం వస్తున్నది. ఓ తల్లులాలా, నీలకంఠ మహారాజు వజ్ర శరీరం నాగన్నకు వేయింది. నాగన్న దగ్గరున్న కుట్టాది రోగం ఎప్పటోల మళ్ళా కుట్టాది రోగం వచ్చే.
అయ్యో నా భార్య దగ్గరికి
ఓ బావ సిరివెన్నెల దేవి, నీ దగ్గర నేను లేకపోతేనే బావా, నా దగ్గర నువ్వు లేకపోతేవమ్మా. కొడుకులకు తానం పోద్దామంటే నీళ్లకు నేనొచ్చినందుకే బావా, మొల్ల వంటి నీళ్ళల్ల నేను మునిగినందుకు బావా నాకు మళ్ళా కుట్టాది రోగం వచ్చనమ్మా. ఎంత పని జరిగరా కొడుకులాలో, నా కొడుకులాలా, నా బాధ తప్పి అనుకున్న రోగం పోయిందనుకున్నా. నేను అవ్వ దగ్గర సుఖపల్లే, అయ్య దగ్గర సుఖపల్లే. నేను పుట్టినాడు ఏడేళ్ల దాకా ఏడంత్రాల మాల లోపలున్ననాడు గలవతలి కాలు గలవ యువతల పెట్టకుంటా నా తల్లి నన్ను సాధితే నా తోటి పిల్లలందరూ బడికి పోవంగ నా తల్లి ఇంటి లోపల నన్నుంచుతున్నదా అని నేను బల్లల్ల కురుకుతే ప్రజలకు బాధ కాగలేక అడవి లోపల నా తండ్రి ఉంచిండే అవ్వలాలా. రోజుకొక్కరి సొప్పున ప్రజలందరూ అన్నం పెడితే కన్న తల్లి వచ్చింది, అన్నం పెట్టింది. కుక్క కేసినట్టుగా మీదికెళ్ళి నా కన్న వేసిందే అవ్వలాలా. నా బతుకు పాడువాడ తల్లి దగ్గర నాది ఇంత హీనమైన బతుకైపాయనా అనుకున్నా. నేను కలుపుకొని తిందామంటే చేతికేళ్ళు లేవు, కాళ్ళకేళ్ళు లేవు, కుక్క తిన్నట్టుగా తిన్నా. నా తల్లి కన్నీళ్లు తీసింది, ఇంటికెళ్ళిపోయింది. నా బతుకు పాడువాడ ఇంతమైన ఈయన బతుకు నాదైపోయే, ఈయన బతుకు నేను బతుకరాదా అని అడవిలోకెళ్ళి రావంగా పాపాత్మున్నైతే ఏ పావన్న గర్వదా, పుణ్యాత్మున్నైతే ఏ పులన్న తిన్నదాని కారణాల పుట్ట మీద పడుకుంటే వచ్చిన శరీరం వచ్చిన అడవితో వల్ల వచ్చిన ఈ పిల్ల దగ్గరికి నేను పోయినందుకు నన్ను వలిసింది నా ఎమ్మడి తండ్రి ఎల్లగొడితే నువ్వే నా భర్తవని వచ్చినందుకు ఇద్దరు కొడుకులు జన్మ పొందిరి. నేను ఏ ముఖం పెట్టుకొని పోవాలి? పోపోతే సిరివెన్నెల దేవి ఏ చెట్టు కెడుతుందో ఏ గుట్ట కెడుతుందో, నేను పోయి సిరివెన్నెల దేవిని ఎక్కడన్నా వెళ్ళి పొమ్మంటారా అని ఇక వెనకాకు మర్రినాడు ఆ రాజురో,
ఎనకాకు మర్రినాడు రాజురా,
ఇక వెనకాకు మర్రినాడు ఆ రాజురా.
ఎనకాకు మర్రినాడు రాజురా.
వెనకకు మర్రిండు పిలగాడు ఎడుసుకుంటే వెనకకు మర్రి ఊడాల మర్రి కింద ఉంచలేద సిరివెన్నెల దేవి బేటికి వస్తున్నాడే అవ్వా. పోంగ ఏస్తే 1000 రూపుల ఎల్ల పిలగాడు రావంగా నిలువెల్ల కుట్టారాయ, ఎల్లల్ల పురుగులు తయారాయ, కాళ్ళల్ల పురుగులు తలా తయారాయ, లుకలుకలుకలుక పురుగులు మెసులుతున్నాయి, రాలుతున్నాయి అవ్వా. ఇక చెట్టు కిందకి వచ్చినాడు ఓ దేవుడా,
కిందికి వచ్చినాడు ఓ దేవుడా,
ఇక చెట్టు కిందకి వచ్చినాడు ఓ దేవుడా,
కిందికి వచ్చినాడు ఓ దేవుడా.
బామా సిరివెన్నెలా
నా బావరావ చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరావ చిన్నదానా నా భార్య,
నా రాత మీద వన్నవాడా ఓ బావా,
నా రాత మీద వందవాడా ఓ బావా,
నా రాత రాతల్ల ఓ బావా,
నా బాధలల్ల ఓ బావా,
అయ్యా నాకేమి రాతలాయే ఓ బావా,
అయ్యో నా ఏమి రాదలాయ ఓ బావా,
నా గీత మీద వన్నవాడా ఓ బావా,
నా గీత మీద మన్ను వాడా ఓ బావా,
అయ్యో నాకేమి గీతలాయే ఓ బావా, నేను వద్దు వద్దన్నగాని ఓ బావా,
అయ్యో నా ఏమి గీతలాయ ఓ బావా, నేను వద్దు వద్దన్న గాని ఓ బావా,
నేను వద్దు వద్దన్నగాని ఓ బావా,
నేను వద్దు వద్దన్న గాని ఓ బావా,
ఇతడే నా భర్త అని ఓ బావా,
నువ్వే నా భర్తవాని ఓ బావా.
వద్దు వద్దని సాటి మొదలు పెట్టిన ఇతడే నా భర్త, అతనికి నేను భార్య నాని నీ తండ్రి మాట తీసేసి నా ఎంబడొచ్చినవే బావా.
శివ శివ నాదా
మన గర్భ లోపల ఇద్దరు కొడుకులు ఉడితే కొడుకులు స్నానం పోతాము నానా, నీళ్లు తెమ్మంటే నీళ్లకు నేను వేగిన్నాడు, మరణమంటే నీళ్ళల్ల నేను దిగిన్నాడే బావా. నాడున్న కుట్టాది రోగం వల్ల నాకొచ్చింది బావా. నా ఏళ్ళ పురుగులు మెసులుతున్నాయి, కాళ్ళల్ల పురుగులు మెసులుతున్నాయి, నేను నడతామంటే నడవతరమైతే లేదు, పురుగులు రాలుతున్నాయమ్మా. నేను వద్దు వాడ పడవిలోనా ఓ బావా,
నేను వద్దు వార పడివిలోనా ఓ బావా,
నేను వద్దు వాడ పడవిలోనా ఓ బావా,
నేను వద్దు వార పడివిలోనా ఓ బావా,
నేను ఎక్కడన్నా వెళ్ళిపోతా ఓ బావా,
నేను ఎక్కడన్నా వెళ్ళిపోతా ఓ బావా,
అడవి లోపల ఎక్కడన్నా నేను వెళ్ళిపోతా బావా, అడ్డబట్ట కట్టిన ఆడదాని ఉన్నావు బావా, రాళ్ళల్ల రప్పల్ల నడుసుడు నీ తరము కాదు బావా, ఇద్దరు కొడుకులు పట్టుకొని నువ్వు వెనకాకు వెళ్ళిపోవే ఓ బావా,
నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోవే ఓ బావా,
నువ్వు వెనకాకు వెళ్ళిపోవు ఓ బావా.
నువ్వు వెనకాకు వెళ్ళిపోవు ఓ బావా.
నాదా ఓ నాదా
నా నాగరావు కారణాదా ఓ నాదా,
నా నాదరావు నాదా ఓ నాదా,
నా నాగరావు కారణాదా ఓ నాదా,
ఎంత మోసము జరిగినాదే ఓ నాదా, నీకు నిలువెల్ల కుష్టి వ్యాధి ఓ నాదా, ఇక కుష్టి వ్యాధి వచ్చినాదా ఓ నాదా, నీకు కుష్టి వ్యాధి వచ్చినాదా ఓ నాదా,
ఎంత మోసము జరిగినాదే ఓ నాదా, నీకు నిలువెల్ల దృష్టి వ్యాధి ఓ నాదా, నీకు దృష్టి వ్యాధి వచ్చినాదా ఓ నాదా, నీకు దృష్టి వ్యాధి వచ్చినాదా ఓ నాదా,
నీ అద్వార పడవిలోనా ఓ నాదా,
నీ అద్వార పడి వినవానా ఓ నాదా.
ఓ బాబా నాడు నీకు చెప్పలేదా బాబా, నా శరీరం అంతా కుష్టి రోగం ఉన్నది బాబా, నన్ను చూసి నన్ను కళ్యాణం చేసుకోకు, నా మీద మనసు వడకన్నావు నాదా, అయినా నువ్వే నాకు భర్తవాని నిన్ను నమ్ముకొని నా తండ్రి దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళొచ్చిన నాదా.
వద్దని లేదా
ఆగో భర్త ప్రేమనున్నందుకు భగవంతుడు చూపునున్నందుకు మన గర్భవాసమందు ఇద్దరు కొడుకులు పుట్టిండు నాదా. నేను తెలుసో తెలవకనో నీళ్లు అయ్యా నువ్వు నీళ్ళకంట వెళ్ళిపోతే ఓ నానా,
నువ్వు నీళ్ళకంట వెళ్ళిపోతే ఓ నాదా,
నీళ్ళకంట వెళ్ళిపోతే ఓ నానా,
నువ్వు నీళ్ళకంట వెళ్ళిపోతే ఓ నాదా,
నీకు కుష్టివ్యాధి వచ్చినారా ఓ నానా,
నీకు కుష్టివ్యాధి వచ్చినాదా ఓ నాదా.
అయినా పర్వాలేదు నీ తండ్రి దగ్గరికి నువ్వు వెళ్ళిపో, అడిగి లోపల నేను వెళ్ళిపోతానంటున్నావు నాదా. భర్త సన్యాస అయితే సంఖ దూరలు మొయ్యాలంటారయ్యా. భర్త మూతికి పుల్లు ఉడకపోతుల ఫోన్ చేసేదాన్ని ఆడదంటారు నానా, లేకపోతే దాని బరువులు మోసేదానితో సమానం అంటారు నానా. నీతోటి నా బ్రతుకు, నా తోట నీ బ్రతుకు నానా. నానా నువ్వు ఉన్న కారణయ్యా ఓ నానా,
అయ్యా నువ్వున్న కారణయ్యా ఓ నాదా,
ఇక నాద నేను ఉండనయ్యా ఓ నానా,
అయ్యా నాద నేను ఉంటానయ్యా ఓ నాదా,
ఇక నాద నేను ఉండనయ్యా ఓ నానా,
అయ్యా నాద నేను ఉంటానయ్యా ఓ నాదా,
మన కొడుకు నన్న ఎత్తుకోవే ఓ నానా.
నా కొడుకు అన్న ఎత్తుకోలే ఓ నాదా.
నాదా నువ్వున్న కాడ నేనుంటనాదా, నీతోటి నా బతుకు కొడుకులు ఎత్తుకోమాని భర్త చేతులు పెట్టంగానే రాజాన రాజు కొడుకులను ఎత్తుకోను ఏనాడు కొడుకులను ఎత్తుకున్నాడవ్వలాలా.
ఆ
ఆగో కొడుకుల ఎత్తుకోని కొడుకుల ముఖము చూడంగానే
కొడుకుల మహిళ
ఆ
కొడుకుల మైల దాకి రాజు రెండు కళ్ళు పోతున్నాయి ఓ తల్లులాలా.
ఆ
ఓ బామ సిరివెన్నెల దేవి రోగం వచ్చింది, ఎక్కడన్నా ఎల్లిపోంబావా ఎల్లిపోమ్మంటే నాదా నువ్వున్న కాడ నేనుంటా, నాని కొడుకులు ఎత్తుకోమన్నోళ్ళ కొడుకులు నేను ఎత్తుకుంటే నా కళ్ళు వాయనమ్మా, కళ్ళు వాయే రోగం వచ్చే బాబా నువ్వు ఎక్కడన్నా పిలగల్ల పట్టుకొని వెళ్ళిపోవమ్మా, అడవి లోపల నేను ఎక్కడన్నా పోయినా ప్రాణమన్న తీసుకుంటేనే ఓ బామ శ్రీవెన్నెలా. ఓ బావ ఎక్కడన్నా వెళ్ళిపో ఎక్కడన్నా వెళ్ళిపోమ్మా అని మాట వలకంగా పిలగా KALAKARULU.
ఓయ్.